మిమ్మల్ని సర్వనాశనం చేస్తా. మీ అన్నగారు వచ్చే వరకు పిసికి బొంద పెడతా. ఒకటే ముచ్చట, నన్ను ఎటు తిరగనిత్తలేరు, ఎటు ఓనిత్తలేరు.
వదిన ఫ్రీ బస్ అయినా కాంచెలు ఎటు తిరిగి నేను
ఫ్రీ బస్ కాయిల కాంచెల్లి ఒక్కనాడు ఎటన్నా గల్వ దాడతానన్నా ఇలా దినాలు గాను మీకే తానం పోసుకుంటా, జపాలు పోసుకుంటా, మీ పూజలు చేసుకుంటా, మీ సేవలు చేసుకుంటా, మీ బట్టలు విండుకుంటా, మీ బాతలు విండుకుంటా, మీ ముడ్లు కడుక్కుంటా.
దాడతలేవు. ఏంటి వాకిలు పడుతుంది.
నా లేనా ఏడవోరో, ఏ గంగల ఓవరో, ఏ గోదట్క ఓవరో నేను చేత పట్టకపోతే మీ అవ్వదచ్చిన్నారు. గింతున్నారు గింతున్నారు మీ అవ్వ గింతున్నారు.
కాలుతో చూపిస్తాను వదనమ్మ.
నేను సాచికల్లా ఆడదాన్ని అయ్యేపటికే సంసారం పట్టుకొస్తాను. ఇక్కడ ఓదురో నాడు ఆ పోరిని పోరిని కనిపించద్దు నా కంటికి.
ఓ పిల్లగా, అరే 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 అరే
ఓయ్
గెట్ అవుట్.
రామ ఓయ్
పిల్లగా, మరి ఎలగందుల లింగయ్య గారు లేరని మరి భార్య సాయమ్మ, మరి కొడుకు లక్ష్మీనారాయణ, మరి కోడలు రాజలక్ష్మి, మనవడు రమణ, మనవరాలు సుజాత, మరి లింగయ్య గారి పేరు మీద ఆవుల విలుమని మరి ఐదు వందల పదహారు దానం వేసిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ,
హాయ్ రామ
నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే నాన్న,
ఏ
నాన్న లింగయ్య, నువ్వు ఏ లోకాలున్నావో నానా లింగయ్య.
హాయ్ రామ
విష్ణుదేవుడు గొల్లా, ఈశ్వరుడు గొల్లా, బ్రహ్మదేవుడు గొల్లా, బ్రాహ్మణుడు గొల్లా.
హాయ్ రామ
ఆవు కడపల పుట్టిన అయ్యలు మీరు, గోవు కడపల పుట్టిన గొల్లలు యాదవులు. బాలుడు బాలించదార రావమ్మ మల్లమొగ్గ రావమ్మ యాదవులే. అడ్డు బాలించదార రావమ్మ అయోధ్య రామమ్మ యాదవులు. కొన్ని యావల కన్నదార రావమ్మ కోమలి రామమ్మ ఎవరో దగ్గర సన్నదార రామమ్మ ఏగవన్నావు రామమ్మ ఎవరో కొమ్ముల సన్నదార రామమ్మ కూర భూషణాలు రామమ్మ ఎవరో ఎవరన్నార రామమ్మ అయోధ్య రామమ్మ ఎవరో కానరాని పొదల్ల వేసేటి రామమ్మ జోగాలనెవరి రావేవో తిరుమల తిరుపతి కొండల్ల వేసేటి రామమ్మ నా అయోధ్య రామమ్మ ఎవరో నా కానరాని పొదల్ల వేసేటి రామమ్మ జోగాలనెవరి రావేవో నా బండి గుండు రామమ్మ నిమ్మ బండు రామమ్మ ఎవరో తిరిగి గొల్లారా
రామ
తిరిగి గొల్లారా
రామ
భార్య సాయం
ఆయరా
పక్షులు
ఆయరా
రామ వెలిసిందే రామ ఏటవుల్లారా మంగళ పిండు రామ ఏటవుల్లారా పులేదో పిండే రామ
రామ.
పేరు మీద ఆవుర వెలిసిందే రామ చేసిందో రామ.
పుట్టింది వృక్షం కట్టింది బంగారం అయితే వాళ్ళ వల్ల నా తోడై ఉండి దాని వల్ల నా దాపై ఉండి శివ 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 చనిపోయిన ఎలగంద్రలింగయ్య పార్వతి పరమేశ్వరుని పాదాల కాడ గంట జ్యోతే వెలగాలే ఓ రామ రామ.
హరి హరి శ్రీరంగనా
రామ
వదనే నీలవతి, నువ్వు మమ్మల్ని కొట్టినా మంచిదే, మమ్మల్ని తిట్టినా మంచిదే. తల్లి లేని పిల్లలము, ఆగో తండ్రి లేని పిల్లలము. వదినే ఓ దెబ్బ కొట్టినా నువ్వే తల్లి అనుకుంటాము. మమ్మల్ని కడుపు అన్నం పెట్టి ఆదరించినా నువ్వు తల్లి అనుకుంటాము. వదినమ్మా, ఇంటికి పెద్ద వదిన అంటే ఒక మనిషికి ముగ్గురు తల్లులు ఉంటారు. ఆగో స్నేహితుని భార్య ఒక తల్లి లాంటిదే నాట. మరి ఇంటికి పెద్ద వదినే ఒక తల్లి లాంటిదే నాట. మరి కన్న తల్లితోని ఒక మనిషికి ముగ్గురు తల్లులు అంటారవ్వా. ఓ వదినే నువ్వే తల్లనక తల్లి అనుకుంటావు. ఆ వదినమ్మ కొట్టినా మంచిదే, తిట్టినా మంచిదే గాని మమ్మల్ని కాదన ఓకు, మమ్మల్ని కొట్టినా మంచిదే గాని ఇంటికెళ్ళి బయటికి వెళ్ళిపోమంటున్నావు.
ఇట్లా బతుకుతారా?
ఇంటి భుక్షాలు పెట్టు వదినమ్మా.
ఇంటి భిక్ష పెట్టు.
ఏ బుచ్చగాల్లో, ఏ అచ్చగాల్లో, ఏ రాజన్నలో, ఏ గంగెడ్డోల్లో వచ్చిండ్రు అనుకోని ముదుగాలు ముదుగాలు నీ చేత మాకు పదో ఇరవయో దానం చేస్తే ఆగో నువ్వు పెట్టిన దానం పట్టుకొని ఊళ్ళు అడుక్కొని తింటావమ్మా.
ఒరే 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 రత్నాకర్ రెడ్డి, ఎవరి గంటవల ఎవరి పిండవల ఎవరి మీ అన్ని అడవంటి దానం పెట్టి వల్ల ఈయన ఇచ్చది తిత్తున్నవురా. అయినా దానం పెట్టమంటావా?
ఒక పది రూపాయల దానం చేయి వదిన, పది రూపాయలు.
పది పది ఒకవేళ పది ఇచ్చినట్టయితే రేపు ఇరవై ఇవ్వని వస్తాడు, ఇరవై ఇస్తే రేపు యాభై ఇవ్వని వస్తాడు. ఆ మనం అన్న తినక కుక్కకు బుక్కడు అన్న వేసినాం అనుకో, రేపు మళ్ళీ గిది వాళ్ళ కచ్చి కాడ కూర్చుంటుంది. వీరికి అన్నం పెడితే అంకారం వస్తే నీళ్ళు వస్తే నీళ్ళు కూడా వస్తుంది. కాబట్టి ఆగో దానం ఏవారు ఎప్పుడు కొంగు దాపుకున్న వరకు ఆ బాబా నిలవాది ఏమనుకున్నది, ఎవరు పెట్టాలి వీరికి, ఎవరు ఆడబట్టి ఒరే రత్నాకర్ రెడ్డి సాదుకుంటా సాదుకుంటా బింకము కొట్టినవురా, సాదుకుంటా నన్ను నేను చెల్లెలు పట్టుకోను ఎక్కడికన్నా వైపు సావు. అయినా రే ఇటు పట్టరా, ఇదేంటిరా చిప్ప చేత పట్టావా?
అది చిప్ప పట్టిన, ఇదేంటి
ఆడవంటి నీలవతి ఏమనుకున్నదయ్యా? ఇదేంటిరా చిప్ప చేతికి ఇచ్చినారా చెప్పు దెబ్బ కొట్టినారా, చిప్ప చేతికి ఇచ్చినారా చెప్పు దెబ్బ కొట్టినారా.
ఇది కడుముంత.
ఒరే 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 రత్నాకర్ రెడ్డి చెల్లెలు సాదుకుంటాను బింకం కొట్ట మీద కొట్టవు కాబట్టి నా ఇంట్లో ఉండరాదురా, నా ఇంటికెళ్ళి బయలుదేరుతున్నా రామ
నా ఇంటకెళ్ళి బయటికెళ్ళు రామ రామ.
ఒరే మంచి మాటకు మరణం లేదు, చెడ్డ మాట కత్తని సెలవు తీస్తారు. రత్నాకర్ రెడ్డి, నా ఇంట్లో ఉండద్దు, వెళ్ళిపోరా ఎక్కడికైనా. ఏ బాయన్న ఏ శర్వనడుగు చూసుకొని సత్య వీడవత్తది కోడి గుత్తది, రాజ్యం నాది, దేశం నాది, నా మొగడిగా అత్తడు రేపు మాపు.
పో నీ బతుకు పాడుగాను, నీదో బతుకను ముడతాన్నావు నువ్వు నాశనం గాను.
రే ఎవరు తిడతానవరా మంచి మంచి
ఎందుకురా నీ బతుకు? నీదో బతుక బయలవాడు సత్యాంది మమ్మల్ని సత్యేంద్రుడు.
రే ఎవరు తిడతానవరా భక్తులు?
ఏ మరిదినావా నిన్ను తిట్టి మేము బతుకుతామా?
అదే
వదినమ్మా పది రూపాయలు దానం చెయ్యి, ఇంటి బుచ్చం పెట్టు.
ఓరా
మేము మరిదిని కాదు ఆడబిడ్డను కాదనుకో, బుచ్చగా లచ్చగాళ్ళు అనుకుని దానం చేయమంటే చిప్ప చేతికిచ్చి చెప్పు పట్టి కొట్టినావా? అవలాల అక్కలాల చూడుండ్రు, ఇప్పటికైనా అప్పటికైనా అవ్వయ్యలేని పిల్లల బ్రతికే ఆగమ్మ బ్రతుకంటారు.
మంచి మంచి సావత్త నీకు సావత్తలేదేమిరా?
ఇవల్ల మాకు తల్లుంటే, ఇవల్ల మమ్మల కన్న మా తండ్రి బ్రతుకుంటే కొడుకా రారా అని చెప్పి ఆ దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్పే తల్లి మాకు లేదే అవ్వా. ఇవాళ ఈ కందుగుల గ్రామము లోపల ఎలుగందుల వారి ఇళ్ళల్లా తిరుపతన్న ప్రాణం పోతే ఆ ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ అనుషవ్వ, ఆ బిడ్డ సిరిసవ్వ, తండ్రి లేని పిల్లల ఇండ్రుగా బిడ్డలేడినట్టు మా బ్రతుకు అయిపోయనే అవ్వా.
అరే అరే అరే
నాయన్న తిరుపన్నా నువ్వు ఏ లోకాన వేయినవు నాయనో, ఆ తండ్రి లేని పిల్లలు ఎత్తివా నాయనా, మాకే కట్టం వచ్చినా మాకే బాధలు వచ్చినా ఎవరితో చెప్పుకోమన్నవే బాబు.
ఆ భగవత్సింహుడు ఉండాలి.
ఏ బిడ్డలకైనా కాలుకు ముళ్ళిరిగి కష్టకాలం వచ్చిన నాడు కన్న తండ్రి ఉంటే కన్నోడు ఆదికత్తడు, తల్లి ఉంటే తల్లి ఆదికత్తది. నాయన రేపు రేపటి కల్లా మాకేదన్న బాధ వస్తే మా బాధలు ఎవరితో చెప్పుకొనమన్నవే అయ్యా. మా అవ్వకేమి చెప్పినవు, మాకేమి చెప్పిపోతివి నాయన్నా.
ఇంటి దీపం.
నీది ఆత్మగల్ల గుణము, అర్ణము గల్ల గుణము, నీ గుణం మాకు దొరకది, నీ ప్రేమ మాకు దొరకదే నాయన్నా. ఓ నాయన్నా తిరుపన్నా,
అయ్యయ్యో
ఆ పదకొండు రోజుల బట్టి నీ పాట వాడు దండమే నాయనా. అయ్యో ఓ బిడ్డలాల, నా బిడ్డ అనే చవ్వ, నా బిడ్డ సిరి చవ్వ ఏడవకుండాను ఒక్కనాడు మమ్మల్ని పోతే బాబు. ఓ నాయనా తిరువన్ను, రేపు వచ్చేది రాక రాక సద్దుల బతుకమ్మ పండుగ అయితే మా బాబు బతుకున్నట్టయితే మమ్మల్ని తీసుకొని పోయి చీర పెట్టకాడ సార వద్ది యాగో ఏమి లేని నాడు కనువు చేతులు పెట్టి కాళ్ళు మొక్కే మా తండ్రి మాకు లేడా అని చెట్టుకు ఏడు అని ఓ నాయను,
మమ్మలా చెట్టుకు ఏడు వాని ఓ నాయనా,
చెట్టుకు ఏడు అని ఓ
మమ్మలా గుట్టకు ఏడు అని ఓ నాయనా,
మమ్మలా గుట్టకు ఏడు వాని ఓ నాయనా,
ఇక నువ్వు వెళ్ళిపోతూ అనే ఓ నాయనో,
అయ్యో నువ్వు వెళ్ళిపోతి వారే ఓ నాయనా,
ఇక నవ్వటోళ్ళ ముందట అనే ఓ నాయనా,
నవ్వటోళ్ళ ముందటారే ఓ నాయనా,
ఇక మమ్ములేడు అన్నవానే ఓ నాయనా, ఇక ఉరికటోళ్ళ ముందట అనే ఓ నాయనా,
మమ్ములేడు అన్నవారే ఓ నాయనా, అయ్యో ఉరిగడోళ్ళ ముందటారే ఓ నాయనా,
ఇక జారిపడ్డ విధమే ఓ నాయను,
మేము జారిపడ్డ విధావయ్యా ఓ నాయనా,
ఇక మమ్ముల చేసినావా ఓ నాయనా,
నువ్వు మమ్ముల చేసినావా ఓ నాయనా.
నా బిడ్డలాలా నా బిడ్డలాలో,
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలాలా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలా,
అయ్యా నేను వెళ్ళిపోత ఉన్నా బిడ్డలాలా,
నేను మిమ్ముల అన్నగాని బిడ్డలాలో,
గుండె మీద వేదాంతులు మిమ్మూలగన్న కానీ
నేను మీ మూలగన్నగాని బిడ్డలాలా,
నేను మీ రాతగా లేదే బిడ్డలాలా,
నేను మీరాతగా రాలేదే బిడ్డలాలా,
మీరు కానీ భూమి మీద వేసి బిడ్డలాలో,
మిమ్మల్ని కానీ భూమి మీద ఎత్తి బిడ్డలాలా,
మీ కట్టం వల్ల చూడలేదే బిడ్డలాలా,
మీ కష్టం వల్ల చూడలేదే బిడ్డలాలా,
మీ బాధలల్లా అడగరానే బిడ్డలాలా,
మీ బాధలే అడగరానే బిడ్డలాలా,
నా బిడ్డ అనుషవ్వా, నా బిడ్డ శిరీషవ్వా, నేను వెళ్ళిపోతున్నా గాని బిడ్డ మిమ్మల్ని కన్నా మీ తల్లి రాధవ్వ ఉంటుంది, మీ తల్లిని మర్రకుండే బిడ్డలాలో,
మీ తల్లిని మరవకుండే బిడ్డలాలా,
మీరు నెలకొక్క లక్ష బిడ్డ బిడ్డలాలా,
మీరు నెలకొక్కరచ్చి బిడ్డ బిడ్డలాలా,
మీ అవ్వను చూసిపోండ్రే బిడ్డలాలా,
మీ అవ్వను చూసి పోండే బిడ్డలాలా,
ఓబామా రాదవ్వా, నా నెత్తి మీది బరువు నీ నెత్తిలో పెట్టిపోతన్నా, నీకెన్నడు తెల్ల వారాలు ఎన్నడు పొద్దు కూకాలే బామా, ఇక నీ కష్టం అడగరానే రాదవ్వా.
అయ్యా నీ కష్టం అడగరానే రాదమ్మా.
ఆ ఇద్దరు బిడ్డలు ఏడిచినట్టు మమ్ములేడు అన్నవ వదినమ్మని పిలగాడు ఆ చెల్లెనెత్తుకున్నాడు.
ఆ ఆ
చెల్లెనెత్తుకొని తొవ్వంటే నడుచుకుంటా వస్తా అంటే
అయ్యయ్యో
ఆ
పిలగాని మది లోపల కళ్ళ రెండా దుఃఖం ఉన్నది, కడుపుల దుఃఖం చెరువు తడవలు ఎత్తేసుకత్తాంది.
ఆ ఆ ఆ ఆ
చెల్లె అంజవ్వ, ఇలా నాది వదిన కొట్టిన బతుకు అయిపోయింది చెల్లె, నేను తొవ్వంటి పోతా అంటే నువ్వేం మొగోనివిరా, నువ్వు ఏ తప్పు చేసినవో వదిననేమన్నావో, నిన్ను వదినే చెప్పు పట్టి కొట్టింది, వదినే శిబిరి పట్టి కొట్టి ఇంతకెళ్ళి బయటికి వెళ్ళగొట్టింది అని చెప్పి ఎంతమంది ఎన్ని రకాలుగా పంచపేరు నాల పెడతారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాది వదిన కొట్టిన బతుకు అయిపోయింది చెల్లె, వదిన తిట్టిన బతుకు అయిపోయింది కాబట్టి నేను ఏ బాయిలు అన్న పడతా, ఏ చెరువులు అన్న పడతా, ఇక నేను బతికి లాభం లేదనుకున్నాడు.
పోయేడు తొవ్వ లోపల ఓ పాడు వడ్డ బావి ఉంటే బావి గాడికి వేయిండు. ముదుగారు నా చెల్లెను బాయిల వారెత్తా, ఆ తర్వాత బాయిల పడి చచ్చిపోతానా అని బాయిల తొంగి చూడంగా చెల్లెను తీసి బాయిలు ఎత్తామన్న సమయం లోపల చెల్లె చూడు ఆగో కిలకిల కిలకిల నవ్వుతుంది. సావంటే తెలియదు, బతుకంటే తెలియదు ఆడబిడ్డ అంజవ్వకు. ఆనాడు తండ్రి చేతులు పెట్టినాడు తండ్రి చెప్పిన మాట రాదికి వచ్చినాయి. కొడుక ఆరుగురు అన్నగాళ్ళు కాదన్న చిన్నోని బుద్ధివంతుని తెలివి కల్లోని నువ్వు చెల్లెను చేత పట్టినవు, చెల్లెని మాత్రం కాదనకు. ఒకవేళ గిట్లా ఏదన్నా లేదని కాదని ఒక మాట అన్నా ఒక దెబ్బ కొట్టినా చెల్లె ఒకవేళ గిట్లా బాయిలపడి చచ్చిపోతే కన్న కడుపు గండి పోతుందిరా కొడుక అన్ననాడు నాయన సాది పెంచి పెద్ద ఎత్తనని తండ్రికి మాటలు ఇచ్చిన. షహానీ ఇయ్యల్లా నా చెల్లెని గిట్లా ఒకవేళ నేను మా పారేస్తే చంపితే నేను నాకు పాపం తలగదా అన్నాడా పిల్లగాడు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఎక్కడా మన రూపాయి పోతుందో అక్కడనే ఎనుకులు ఆడుకోవాలి. మన రూపాయికి ఇక్కడ పోతే అక్కడ దొరుకు ఆడితే దొరుకుతుందా? ఎక్కడా నా ఇజ్జతి వేయిందో, ఎక్కడా నా మానవ చేసిందో మా వదినే, ఎన్ని రోజులకున్న అక్కడనే కాపాడుకున్నోని కావాలి, వదిన మాటలకు చచ్చిపోయేటోని కాదు. చెల్లెని పట్టుకొని పిల్లగాడు అనుకున్నాడు. లంగతనం చేస్తే చిన్నతనం, దొంగతనం చేస్తే మనిషికి చిన్నతనము, కానీ అడుక్కొని తింటే ఏ తప్పు ఉండదనుకున్నాడు. కొంగు చేత పట్టిండు బాలుడు. ఊళ్ళే వాడల పొంటి మెడల పొంటి పోయి అడుక్కుంటాను అన్నాడు. ఓ రామా, చెల్లను పట్టుకున్నాడు, రెండు చేతులు ఎత్తి దండం పెడతాడు. అవలాల ఇవ్వాల మీ ఇంట్లో పొంటి వత్తన్నా, తండ్రి లేని పిల్లలము తల్లి లేని పిల్లలము చూడుండ్రు, ఇప్పటికైనా అప్పటికైనా ఆ సంపది ఇప్పటికైనా అప్పటికైనా ఆ గుళ్ళకు పోతాము, గుడికాడికి పోయి ఆ భగవంతుని ఉండి లోపల మరి ఉన్నోళ్ళు ఐదు వందలు వెయ్యి రూపాయలు పదివేలు దానం చేస్తారు. ఆగో దేవుడు మనలేమన్నా వరాలు ఇవని అంటండా, పైసలు ఇవని దేవుడు అడుగుతండా? దేవుడు ఏమన్నా పేదవాడా? అక్కడ ఉండి వేసే బదులు పేదోళ్లకు పదివేలు ఇచ్చినా పుణ్యమే, పది కాదు వంద రూపాయలు ఇచ్చిన పుణ్యమే. అవలార మీరు ఎక్కడ కట్టానికి ఆశపడి వస్తారా, మీ బిడ్డల బిడ్డను కోని మీ కొడుకుల కొడుకు అనుకోని అని ఆ పిల్లగాడు రత్నాకర్ రెడ్డి ఆగో కొంగు చేతులు పట్టుకోని ఆగో అవ్వలాలా ఇప్పటికైనా అప్పటికైనా మన ఇంటికి ఓ సుట్టపోళ్ళు వచ్చినట్టయితే వెయ్యి రూపాయలు ఐదు వందలు ఖర్చు పెడతాం. అత్త కాకుండా ఇటువంటి కథల కన్నా దానం చేసుకోవాలి. ఇటువంటి ఇప్పుడు దానమే ముందు మోక్షమా అని మీరు పది రూపాయలు దానం చేస్తే మాకు వంద రూపాయలు దొరుకుతాయి అని ఆగో బాధపడుకుంటా. చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
అవ్వాలా
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
అలా రాసిన రాత కడిగిన తప్పబోదు.
మా తల్లెంత నోమినాదో బ్రహ్మెట్లా రాసినాడో,
తల్లెంతానో వినాదో బ్రహ్మెంత రాసినాడో,
అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత.
అందరికీ ఊరి రాత మాకేమో అడవి రాత.
రాత రాసిన బ్రహ్మదేవుడు ఏమి రాతారెట్ల రాసనో.
ఆ రామానువే రామ అయోధ్యపతి రామ,
ఆ రామ నీవే రామ అయోధ్యపతి రామ,
ఆ రామానువే రామ అయోధ్యపతి రామ.
వెంకటేశ సంకటేశ ఎడ ఉన్నవ శ్రీనివాస,
వెంకటేశ సంకటేశ ఎడ ఉన్నవ శ్రీనివాస,
వాస శ్రీశైలవాస ఆదుకోరా శ్రీనివాస,
వాస శ్రీశైలవాస ఆదుకోరా తిరుమలేశ,
వాస శ్రీశైలవాస ఆదుకోవా తిరుమలేశ.
వాస శ్రీశైలవాస ఆదుకోరా తిరుమలేశ.
అయ్యో తాతలు చేసిన పాపమో ఇది తండ్రులు చేసిన నేరమో,
తండ్రి చేసిన పాపమో ఇది తండ్రి చేసిన నేరమో,
ఆంజనేయ స్వామి నీకు ఆది కష్టాలే మా తండ్రి.
ఆంజనేయ స్వామి నీకు అది కష్టాలే మా తండ్రి.
దానం చేసే తల్లులారా దానముంటే ఎయ్యరమ్మా,
దానం చేసే తల్లులారా దానముంటే జయరమ్మ,
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోరు,
ఆ దానకర్తలు దాగబోరు సూది ముల్లే యాగబోరు,
దానకర్తలు దాగబోరు సూది ముల్లే ఆగబోరు.
దానకర్తలు దాగబోరు సూది ముల్లే యాగబోరు.
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్నా,
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్న,
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్నా.
ధరణి మాసుర బాధ దాముణ్ణి నెలకొన్న.
నీరాజనాలిదిగో కమలాలోల గోపాల బాల, నీరాజనాలిదిగో
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో,
నీరాజనాలిదిగో కమలాలోల గోపాల బాల, నీరాజనాలిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో.
ఇప్పుడు ఇప్పుడు నిమిషాలు. ఓ పిల్లగా, మరి కళాకారులకు రెండవసారి ఛాయ్ వచ్చింది.
ఓయ్ అవును
టీ టైం స్మాల్ బ్రేక్ చూస్తూనే ఉండండి M K T V YouTube. Short break, interval. అయ్యో చాయ్ కూడా తాగలేదు ఏంది? అరే
బాబా అదే అదే అదా
మెల్ల మెల్ల మెల్ల, ఇంకా నయమైంది.
ఇగో గిదేసుకో గిదేసుకో అవ్వ, ఆడ కూడా ఎత్తాంపున్నది.
నడుగుతాను.
ఇదిగో సార్, ఓ పెద్దవా, ఆడ కూడా ఎత్తాంపే ఉన్నది గిరిద్దరు.
ఈ పడ ఆ పడ.